Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో ఏడవ కథ వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఒకప్పుడు మాధవుడు తన వాళ్లకు సహాయం చేయకుండా బయట వాళ్లకు సహాయం చేశాడు. నువ్వు కూడా అలాగే నీకు సంబంధం లేని వాళ్ళ కోసం కష్టపడుతున్నావు కదా. నీకు కష్టం తెలియకుండా ఉండటానికి మాధవుడి విచిత్రమైన కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. పెన్నా నది ఒడ్డున మాధవుడు అనే ధనవంతుడైన యువకుడు ఉండేవాడు. అతను చాలా గారాబంగా పెరగడం వల్ల అతనికి ఏ విధంగానూ కష్టపడడం ఇష్టం ఉండేది కాదు. చివరికి గురువు దగ్గర క్రమశిక్షణతో చదువుకోవడం కూడా ఇష్టం లేకపోవడం వల్ల అతనికి చదువు కూడా అబ్బలేదు. మాధవుడికి చాలా ఆస్తులు ఉండటం వల్ల అతని తల్లిదండ్రులు కూడా అతన్ని బలవంతం చేయకుండా తన ఇష్టం వచ్చినట్లుగా వదిలేశారు. కొంతకాలానికి మాధవుడికి నగరం మీద ఆసక్తి కలిగింది. అందువల్ల అతను తన తల్లిదండ్రులను ఒప్పించి గ్రామంలో తమకు ఉన్న ఆస్తులన్నింటినీ అమ్మేసి ఆ డబ్బుతో సింహపురికి చేరుకున్నాడు. అక్కడ అతను మంచి ఇల్లు కొని మిగిలిన డబ్బుతో వ్యాపారం చేయాలనుకున్నాడు. అందుకోసం చాలా సరుకులు కూడా కొన్నాడు. కానీ దురదృష్టవశాత్తు ఒకరోజు రాత్రి అతని ఇల్లు కాలిపోయింది. మాధవుడు ఆ మంటల నుంచి ఎలాగో తప్పించుకున్నాడు. కానీ ఇంటితో పాటు అతని తల్లిదండ్రులు, వ్యాపారం కోసం కొన్న సరుకులు కూడా కాలిపోయాయి. ధనవంతుడైన మాధవుడికి బూడిద, ఒంటి మీద బట్టలు తప్ప మరేమీ మిగలలేదు. భిక్షాటన చేయడం తప్ప మాధవుడికి మరో మార్గం లేదు. ఏమీ లేకపోయినా మాధవుడికి ఆత్మాభిమానం మాత్రం చాలా ఉంది. అందువల్ల అతను నదిలో దూకి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు. అతను అర్ధరాత్రి పెన్నా నదికి వెళ్ళాడు. ఆ చీకటిలో ఒక చెట్టు కింద నుంచి, నాయనా, నువ్వెవరు, ఏం చేయాలనుకుంటున్నావు అనే ప్రశ్న వినిపించింది. మాధవుడు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఒక ముని కనిపించాడు. మాధవుడు తన కథ చెప్పబోయాడు. ముని అతన్ని చెప్పనివ్వకుండా, నీ కథంతా నాకు తెలుసు. ఎలా బతకాలో తెలియక నువ్వు నదిలో దూకి ప్రాణాలు తీసుకోవాలనుకుంటున్నావు. కానీ నీ ప్రయత్నం ఫలించదు అన్నాడు. ఎందువల్ల స్వామి అని మాధవుడు ఆశ్చర్యంగా అడిగాడు. నీకు నూరేళ్ల ఆయుష్ రాసి ఉంది. నూరేళ్లు నిండిన దాకా చావు నిన్ను చూడదు అని ముని చెప్పాడు. ఆ మాట విన్నాక సంతోషించాల్సింది పోయి మాధవుడు బాధపడ్డాడు. నాకు ఒక్క పూట ఎలా గడపాలో తెలియదు. నూరేళ్లు ఎలా గడుపుతాను? నా జీవితం నరకంలా ఉంది. నూరేళ్ల దీర్ఘమైన జీవితం నేను అనుభవించాలా అని మునిని అడిగాడు. ముని కాసేపు ఆలోచించి, డబ్బు లేకుండా నువ్వు బతకలేవు. నీకు డబ్బు సంపాదించే ఉపాయం చెప్తాను. ఒక మంత్రం నేర్పిస్తాను. ఆ మంత్రం చదివి చనిపోయిన వారికి నీ ఆయుష్లో కొంత ఇస్తే వాళ్ళు బతుకుతారు. ఇలా నీ పూర్తి ఆయుష్లో కొంత నువ్వు ఇతరులకి అమ్మితే నీకు చాలా డబ్బు వస్తుంది. కానీ నువ్వు దానం చేసినంత నీ ఆయుష్ తగ్గిపోతుంది అన్నాడు.
ముని చెప్పింది నిజమైతే తన జీవిత సమస్య తీరినట్లే అనుకుని మాధవుడు ఆ ముని దగ్గర మంత్రం నేర్చుకుని ప్రాణాలు అమ్మి బతకడానికి బయలుదేరాడు. తెల్లారేసరికి అతను ఒక గ్రామం చేరుకున్నాడు. గ్రామంలోని ధనవంతుడి ఇంటి ముందు జనం గుమిగూడారు. రాత్రి ఆ ధనవంతుడు గుండెపోటుతో చనిపోయాడు. మాధవుడు ధనవంతుడి బంధువుల్ని కలిసి, నేను ఈయన్ని బతికిస్తాను, నాకేమిస్తారు అని అడిగాడు. మొదట అతని మాటని ఎవరూ నమ్మలేదు. నేను బతికించకపోతే మీకేం నష్టం లేదు, బతికిస్తే ఏమిస్తారో చెప్పండి అని మాధవుడు అన్నాడు. లక్ష వరహాలు ఇస్తాం, చేతనైతే బతికించు అన్నారు ధనవంతుడి బంధువులు. మాధవుడు కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి ఒక పాత్రలో నీరు తీసుకొని శవం పక్కన కూర్చొని మంత్రం చదివి చనిపోయిన వ్యక్తికి తన ఆయుష్ నుండి ఒక సంవత్సరం ఇచ్చాడు. అతని చేతిలోని నీళ్లు పడగానే శవం కదిలింది. కాసేపటికే ఆ ధనవంతుడు లేచి కూర్చున్నాడు. ధనవంతుడి బంధువుల సంతోషానికి హద్దుల్లేవు. వాళ్ళు మాధవుడికి డబ్బు ఇవ్వడమే కాకుండా బట్టలు, వస్తువులు, వాహనాలు ఇచ్చి దేవుణ్ణి పూజించినట్టు పూజించారు. మాధవుడు తిరిగి నగరం చేరుకున్నాడు. అతని పేరు త్వరలోనే చాలా దూరం వ్యాపించింది. అతని ఇంటికి రోజూ శవాలు రావడం మొదలైంది. మాధవుడి ప్రాణాలు అమ్మే వ్యాపారం బాగా సాగింది. అతని మీద డబ్బుల వర్షం కురుస్తుంది. డబ్బు ఇవ్వలేని వాళ్ళు కూడా ప్రాణదానం అడుగుతున్నారు. మాధవుడు కోటీశ్వరుడయ్యాడు. కానీ ప్రాణాలు అమ్మడం రోజురోజుకి ఎక్కువ అవుతుంది. ఇప్పుడు అతను డబ్బు తీసుకొని కొద్ది రోజుల ఆయుష్ మాత్రమే ఇస్తున్నాడు. అతను ఎంత ఆయుష్ ఇస్తున్నాడో అతనికి మాత్రమే తెలుసు. చనిపోయిన వాళ్ళు తిరిగి బతకడం మాత్రమే అందరికీ తెలుసు. ఈ సమయంలో అతను పెళ్లి చేసుకున్నాడు. కానీ పెళ్ళైన కొద్ది రోజులకే అతని భార్య చనిపోయింది. మాధవుడు ఆమెకు తన ఆయుష్ ఇవ్వలేదు. అతను ఆమెకు శాస్త్రోక్తంగా అంత్యక్రియలు చేసి ఇంటికి తిరిగి వచ్చాడు. ఎవరినెవరినో బతికించిన మాధవుడు తన భార్యను బతికించలేకపోవడం అందరికీ ఆశ్చర్యం కలిగించింది. అతని శక్తులు పోయాయని అందరూ అనుకున్నారు. ఆ తర్వాత ఎవరైనా శవాలు అతని దగ్గరికి తెస్తే అతని దగ్గరున్న వాళ్ళు తన భార్యనే బతికించలేకపోయాడు, ఎందుకు ఆయన్ని ఇబ్బంది పెడతారు అని చెప్పి పంపేశారు. క్రమంగా మాధవుడి దగ్గరకు శవాలు రావడం మానేశాయి. ఆ తర్వాత అతను దాదాపు ఎనభై ఏళ్ల వయసు నిండే వరకు ప్రశాంతంగా జీవించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. మాధవుడు ఎవరినెవరినో బతికించి తన భార్యని ఎందుకు బతికించలేదు? ఆమెను బతికించడం వల్ల అతనికి డబ్బు రాదా? లేక ఆమె మీద ప్రేమ లేదా? ఆమెను చావనిచ్చి మాధవుడు తనకున్న పేరు ప్రఖ్యాతులను కూడా ఎందుకు పోగొట్టుకున్నాడు? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మాధవుడు చేసింది వ్యాపారం. దాని మూలధనం అతని ఆయుష్. అది పరిమితమైనది. అతను నష్టపోయే వ్యాపారాన్ని ఎలా చేయగలడు? అతను డబ్బు కోసం వ్యాపారం చేశాడు కానీ పేరు కోసం కాదు. అతనికి కావాల్సినంత డబ్బు వచ్చినా వ్యాపారం లాభదాయకం కాదు. కానీ అతనికి వచ్చిన పేరు వ్యాపారాన్ని ఆగనివ్వలేదు. అదే అతని పాలిట శత్రువుగా మారింది.
చెడ్డ పేరు వస్తే తప్ప అతను తన ఆయుష్ను కాపాడుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఆ పరిస్థితిలో అతని భార్య మరణించింది. భార్య మీద ప్రేమ ఉన్నా కూడా అతను ఆమెకు ప్రాణదానం చేయడానికి లేదు. ఆమెకు ప్రాణదానం చేయడం అంటే తనకు మించిన పని. అందుచేత తాను ఎక్కువ కాలం బతకడానికి మాధవుడు భార్యను, చెడ్డ పేరును వదులుకున్నాడు. లేకపోతే ప్రాణాల వ్యాపారంలో అతనే చనిపోయి ఉండేవాడు అన్నాడు. రాజు మాట్లాడగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. Stay tune.